అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గూడూరు డివిజన్ కేంద్రంలో చెన్నూరు గ్రామానికి చెందిన గుర్రాల సుమిత్రమ్మ ఇంటి స్థలంలో ఉన్న హద్దురాళ్లను తొలగించి ఆమెపై దౌర్జన్యం చేసి ఇళ్ల నిర్మాణాన్ని అడ్డుకుంటున్న గుర్రాల చంద్రశేఖర్పై అధికారులు వెంటనే తగు చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు. ఆమెకు రక్షణ కల్పించి ఇళ్లు నిర్మించుకోవడానికి అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తూ గూడూరు రెవెన్యూ డివిజనల్ కార్యాలయం వద్ద ధర్నా చేసి రెవెన్యూ డివిజనల్ అధికారికి వినతిపత్రం సమర్పించారు.
స్థలానికి యాజమాన్య హక్కు వెంటనే హక్కు కల్పించాలి. గుర్రాల సుమిత్రమ్మకు భూమికి ఇళ్ల స్థలానికి యాజమాన్య హక్కు వెంటనే. అఖిల భారత రైతు కూలీ సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం, రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చెన్నూరు గ్రామానికి చెందినటువంటి గుర్రాల సుమిత్రమ్మకు వాళ్ళ మామగారు సంక్రమించినటువంటి గ్రామతో భూమిలో 40 అంకణాల స్థలాన్ని ఆమెకి ఆ రోజు వాళ్ళ మామగారికి నలుగురు కుమారులైనప్పటికీ వాళ్ళందరికీ 40 ఎకరాల చొప్పున 160 ఎకరాల గ్రామనాథ స్థలాన్ని మొత్తం కూడా పంచి ఈమెకి 40 ఎకరాలకు సంబంధించినటువంటి ఆమె భర్త గారి 40 అంకణములు సంబంధించినటువంటి స్థలాన్ని ఆ రోజు మొత్తం గ్రామ పెద్దల సమక్షంలో సర్వే చేసి హద్దురాలు బాతుకొని అప్పటి నుంచి ఆ స్థలాన్ని తన అనుభవంలో ఉంచుకొని ఇవాళ చేసుకున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి సుమిత్రమ్మ గారి బావ కుమారుడైనటువంటి గుర్రాల చంద్రశేఖర్ ఆ స్థలం మీద కన్నేసి వృద్ధురాలు పక్షవాతంతో బాధపడుతున్నటువంటి సుమిత్రమ్మని అడ్డు తొలగించుకొని ఆ స్థలాన్ని కబ్జా చేయడం దురుద్దేశంతో ఇవాళ ఆ స్థలంలో ఉన్నటువంటి హద్దురాలను మొత్తం కూడా తొలగించి ఆ స్థలాన్ని కబ్జా చేయబోయే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఈ దాంట్లో ఇల్లు నిర్మించుకొని ఇల్లు కట్టుకోవాలని ప్రయత్నం చేస్తుంటే అడ్డొస్తూ నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండదండలు ఉన్నాయి, నాకు ప్రభుత్వం వెనకాలంది అని చెప్పుకుంటూ ఇవాళ మొత్తం కూడా ఇవాళ ఆమెను భయభ్రాంతాలకు గురి చేస్తా ఉంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సర పరిపాలనలో ఇవాళ పక్షవాతంతో అదేవిధంగా వృద్ధాప్య దశలో ఉన్న మహిళ వృద్ధురాలు ఈరోజు తల్లి లాంటి ఆమె పోలీసు కార్యాలయం చుట్టూ ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ తిరిగి అర్జీలు ఇచ్చి నా స్థలాన్ని మా అన్న మా బావగారి కుమారుడు దౌర్జన్యంగా ఆక్రమణ చేసుకొని ఈరోజు ఇవాళ నన్ను గెంటేసే పరిస్థితికి వస్తా ఉంది, నాకు న్యాయం చేయమని చెప్పి ఇవాళ అధికారులని మొరబెట్టుకున్నప్పటికి కూడా ఇప్పటికి కూడా ఆ సమస్యను పరిష్కారం చేయకపోవటం అనేది ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన 1.5 సంవత్సర కాలంలో దళిత మహిళలపై దాడులు, భూ ఆక్రమణలు యథేచ్ఛగా కొనసాగుతా ఉన్నాయి అనే దానికి ఈ గుర్రాల సుమిత్రమ్మ ఇల్లు స్థలమే నిదర్శనం చెప్పని ఇవాళ రైతు కూలీ సంఘం మేము భావిస్తా ఉన్నాం.
అందరూ విఆర్ఓలు, రేషన్ షాప్ డీలర్లు మరియు ఈ షాప్ తరఫున వచ్చినటువంటి లబ్ధిదారులతో పాటు వచ్చి ఈ శామియానా దగ్గర కూర్చోవలసిందిగా తెలియజేయడమైనది. అందరూ విఆర్ఓలు, రేషన్ షాప్ డీలర్లు మరియు లబ్ధిదారులు అందరూ వచ్చి షామియానా దగ్గర కూర్చోవలసిందిగా ఆదేశిస్తున్నాం.
గుర్రాల సుమిత్ర, చెన్నూరు మండలం వాస్తవం పెళ్లి చేసుకున్నాను. మా మామగారికి నలుగురు కొడుకులు, కుమారులు. అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. నలుగురికి నాలుగు భాగాలు పంచాడు. ముగ్గురు తీసుకున్నారు, నేను తీసుకోలే. ఇంకా తీసుకుందామని వస్తే చంద్రశేఖర్ పెద్ద బావగారి కొడుకు నాకు అడ్డొస్తున్నాడు. నాకు ఇప్పుడు న్యాయం తీర్చాలి, కావాలా, న్యాయం తీర్చాలా,
నా స్థలంలో
న్యాయం తీర్చాలి, నా చిన్న గుడి చేసుకుంటాను, వాడు ఉంటానయ్యా అని చెప్తుంటే వాడు వింటలే. మీరు ఏదైనా న్యాయం చేయండి, పక్షవాతంతో బాధపడుతున్నాను.
పక్షవాతంతో
నా భర్త పోయిన కాడ నాకు బాధ వస్తుంది, ఒంటరి జీవితం అయిపోయింది. ఇప్పుడు నాకు ఎవరున్నారు? అందుకనే స్థలం తీసుకుని ఏదో కట్టుకుందామని ఆశిస్తుంటే వాడు ఒకటే అడ్డొస్తున్నాడు.
నా స్థలంలో నన్ను కట్టుకోనివ్వలేదు.
ఇప్పుడు 4-5 సార్లు వచ్చాను ఇక్కడికి, నా స్థలం ఉందని. నేను ఇవ్వను అంటున్నాడు. ఏం చేయాలి? మీరు న్యాయం తీర్చండి అయ్యా, మీరు న్యాయం తీస్తే మంచిది.
పోలీసులను ఆశ్రయించాను.
మీకు ఎంతో వందనస్తాను.